అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పరలోక రాజ్యము సమీపించినది. మత్తయి పది ఏడవ వచనం. పరలోక రాజ్యం సమీపించినదని ప్రకటించుడి. ఎనిమిదవ వచనం. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయుడి. హెబ్రీ ఆరు ఒకటి నుంచి రెండు వచనాలు. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని అందలి విశ్వాసమును బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణను, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాదిని మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశమును మాని సంపూర్ణ మగుటకు సాగిపోదుము అని పౌలు భక్తుడు సెలవిస్తూ ఉన్నారు. ఈ మాటకు అనుబంధంగానే ఆదిలోని యోహాను భక్తుడు లూకా మూడు మూడు నుంచి ఆరు వచనాల్లో తెలియచేయటం మనం చూడగలం. పాప క్షమాపణ, మారు మనసు, బాప్తీసం క్రియలు సంపూర్తి చేసుకున్న వారు మరికొన్ని కార్యాలను చేయబద్దులై ఉన్నారన్న సంగతిని ఆనాడే స్పష్టం చేయబడింది. అవి ఏమిటని చూస్తే ప్రభు మార్గం సిద్ధపరచాలి, ఆయన త్రోవలు సరళం చేయాలి. అంటే ప్రభు ప్రవేశించినట్లు, మహిమగల రాజు ప్రవేశించినట్లు, మరి ప్రతి హృదయము తెరవబడినట్లును ఆయన కొరకు సువార్త ప్రకటించాలి. అలాగే ఆయన త్రోవలు సరళం చేయుటకు చేయుటకు గాను అట్టి బాధ్యత మన మీద ఉన్నది. దేవుడు మన జీవితాల్లో చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలను గురించి ప్రకటించుటకు మన బాధ్యత ఉన్నది. ఆ తర్వాత ప్రతి ఫలము పూడ్చబడినట్లు, కృంగిపోయిన వారిని లేవనెత్తబడినట్లు, అట్టి వారిని ఓదార్చడం మన బాధ్యత మనదే. అలాగే ప్రతి కొండయు మెట్టయు ఫలం చేయబడినట్లు, అంటే అహంకార గర్వం గల హృదయాలను దేవుని గొప్పతన హృదయాలకు దేవుని గొప్పతనాన్ని, మన పాపస్థితిని వివరించాల్సిన బాధ్యత మనదే. ఇంకా చూస్తే కరుకు మార్గాలు తిననివి చేయాలి, తిననివి కావాలి. కఠినత్వం గల మనసు గలవారు కరడుగట్టిన జీవితాలను మేల్కొల్పి నునుపు అగునట్లు సరైన మార్గంలో నడిపించే బాధ్యత బాధ్యత కూడా మనదే. అలాగే వంకర మార్గాలు, అనేకమైన లంచగొండులు, ధనాపేక్షలు, దుర్వ్యాపారాలు చిక్కుకున్న వారికి ఈ వాక్యాన్ని బోధించి సరైన మార్గంలో లోనికి మలుచుటియు మన బాధ్యతే. అలాగున సకల శరీరులు దేవుని రక్షణను ఎరుగునట్లు ప్రయాసపడి అరణ్య జీవితాలను సంతోషింపచేసే బాధ్యత మనదే. మరి అవును మనదే అని హెచ్చరించి యోహాను భక్తుడు చెప్పడం మనం చూస్తున్నాం. Praise lord. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే ఎనిమిదవ వచనం, మారు మనస్సు కలిగిన ఫలములు, మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించాలి అని హెచ్చరించబడతా ఉన్నాం. మత్తయి మూడో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై మూడు వచనాల్లో విత్తువాని ఉపమానం మనం గురించి ప్రభు చెప్పారు. ఆ ఉపమానంలో మంచి నేలను పడిన విత్తనం గురించి మరి చెబుతూ, ఒకడు నూరంతలుగా, అరుదంతలుగా, ముప్పదంతలుగా ఫలించాలి అని చెప్పారు. ఫలించు ఫలించినట్లు చెబుతా ఉన్నారు. అన్నీ మంచి నేలను పడిన విత్తనాలే. వాటిలో ఎందుకంత వేరియేషన్ అన్నది ఆలోచించాల్సిన అవసరం కదా. అవును, మంచి నేలే కానీ అది దున్నబడాలి. మంచి నేలే కానీ దానిలో రాళ్ళు ఏమాత్రం లేకుండా ఏరి పారివేయాలి. మంచి నేలే కానీ మరి మట్టి బెడ్డలైనా కానీ మెత్తన చేయబడాలి. మంచి నేలే కానీ బాగుగా నీరు అందాలి. మంచి నేలే కానీ వెలుతురు, సూర్యరశ్మి బాగా అందాలి. ఇలాంటి విషయాలు విషయాలను శ్రద్ధ వహించకపోతే మంచి నేలను పడిన విత్తనమైనప్పటికీ పూర్ణంగా ఫలించటానికి ఫలింపు అన్నది సంపూర్ణం కాలేదు, సంపూర్ణంగా ఫలించలేదు. అందుకే మన హృదయాలు మాత్రం ఫలింపు సంపూర్ణంగా పొందాలి అనుకుంటే మన జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో, ఆత్మీయలో ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకుంటూ ఉండాలి. రెండోదిగా మరి అడ్డుబండలుగా మన ముందున్న ఆటంకాలను తొలగించుకుంటూ ఉండాలి. మంచి మనసు గలవారే కానీ విరిగి నలిగిన హృదయాలై ఉండాలి. మంచివారే కానీ సహవాసం, స్నేహాలు మన ఆత్మీయ జీవితానికి తోడ్పాటునిచ్చే విధంగా ఉండాలి. ఇలాంటి విషయాలు బహు జాగ్రత్త వహించకపోతే ఫలింపు శాతం తగ్గిపోతుంది. అందుకే కేవలం మంచివారమైతే సరిపోదు, మంచితనం దైవత్వం కానే కాదు అన్న విష అన్న సంగతిని గమనించవలసిన వారమై ఉన్నాం. ప్రైజ్ లార్డ్. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదకొండవ వచనంలో పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మనకు అనుగ్రహింపబడ్డాయి గనుక ఎరిగిన మనం సరిచేసుకుని సంపూర్ణమై సిద్ధపడి ఉందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను మేము చేయవలసిన బాధ్యతలను గుర్తి గుర్తించిన వారమే ప్రభు మార్గములు సిద్ధపరిచి ఆయన త్రోవలు సరళం చేయనట్లుగా నాకు మాకు నీ కృపనిమ్మని ప్రార్థిస్తున్నాం. అంతేకాదు ప్రభు, మేమందరము నూరంతల ఫలము ఫలించినట్లు, మా హృదయములను దున్నబడినట్లు, రాళ్లను ఏరి పారవేయనట్లును, మంటి బెడ్డలను సహితము చదును చేయబడినట్లును, చక్కని ఆత్మీయ ఆత్మీయుల సహవాస స్నేహము స్నేహాలు గల చక్కని వాతావరణంలో అడ్డుగా ఉన్న ప్రతి వాటిని ప్రతి వారిని తొలగించుకుంటూ చక్కని వాక్యపు బోధల్లో నిలిచి ఉండినట్లు కృప, అలాగు నిలిచి నూరంతల ఫలం ఫలించు వారముగా ఉండునట్లు నీ కృపా భాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.